ప్రపంచానికే దిక్సూచిగా మారిన మోడీ కులం గురించి రేవంత్ రెడ్డి మాట్లాడడం సిగ్గుచేటు అని అన్నారు BJP MP Laxman. మోడీ కులాన్ని వేసుకునే బట్టలను, తినే తిండిని రాహుల్ గాంధీ విమర్శించారంటూ ఆయన మండిపడ్డారు. సబ్కా సాథ్ సబ్కా వికాస్ ద్వారా అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే అనేక సంక్షేమ పథకాలను మోడీ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. 5,700 కోట్లు తెలంగాణలో రైల్వే అభివృద్ధికి కేటాయించారు. 82 లక్షల మందికి ఆయుష్మాన్ భారత్ పథకం అమలు చేస్తున్నామని చెప్పారు. మోసపూరితమైన రేవంత్ రెడ్డి మాటల తూటాలకు ప్రజలు మోసపోవద్దు అని లక్ష్మణ్ సూచించారు.
ఏ రకమైన నిర్ణేతలు నిన్న ఒక సభలో వారు మాట్లాడుతూ ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నరేంద్ర మోడీ తన అభివృద్ధి ఎజెండాతో, పేదల సంక్షేమం యొక్క పథకాలతో, అన్ని వర్గాలను సబ్కా సాత్ సబ్కా వికాస్తో ప్రజలు హక్కును చేర్చుకొని ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఒక అత్యంత సామాన్య పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి, అతి వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఒక ఛాయ్ అమ్ముకొని రైల్వే స్టేషన్లో జీవితాన్ని గడిపిన వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి కావడం అంటే మన ప్రజాస్వామ్యం యొక్క గొప్పదనం. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి వాళ్ళ ఏ రకమైన నిర్ణేతలు ప్రజలే, ప్రజలే దేవుళ్ళు కాబట్టి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు హ్యాట్రిక్ సాధించి ఈ దేశ చరిత్రలో 60 సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి మూడోసారి ప్రధానమంత్రి కావడము అది మోదీ గారికి సాధ్యమైందంటే వారి పనితీరు ఇది అర్థం పడతా ఉంది. అది సహించలేక, జీర్ణించుకోలేక ఇవాళ నెహ్రూ గారి కుటుంబము లేదా రాహుల్ గాంధీ మొదలుకొని మోదీ గారి ప్రభుత్వ విధానాల మీద ఇవాళ వాళ్ళ ఎజెండా మొత్తం బ్యాంక్రప్ట్ అయింది, మాట్లాడడానికి లేదు. నిన్న ఒక సభలో